అప్పుడే నిద్ర ఇంటి పేరు కస్తూరి వారు ఇంట్లో గబ్బిడాల కంపు పేరుకు మాత్రం ముగ్గురు పెళ్ళారు ఎవరి పక్క ఆ ఏమే నువ్వు కూడా దున్నపతుల నిద్రపోతున్నావు ఎక్కడ పడుకున్నావు డాడీ పక్కలో ఎక్కడికి వెళ్ళా వచ్చాను మోసుకొస్తే వచ్చావు అక్కడికి వెళ్ళి పడుకోనా స్వప్న ఏందా ఇటు రామ్మా ఏంటమ్మా మీ నాన్నని ఇక్కడికి రమ్మను డాడీ ఇక్కడ పడుకుంటారా ఏ వద్దా నేను ఇక్కడే పడుకుంటాను ముందు మీ నాన్నని రమ్మను అమ్మ ఏడుస్తుంది కాళ్ళకి దెబ్బ తగిలింది అని చెప్పు తలుపు మూసి రావచ్చుగా ఈ ఏడుపులో మూలుగులు దానికి కూడా వినిపించాలా అమ్మా కడియ కూడా

మాట్లాడుతుంటే పెదవి పెరి నేను మాట్లాడుతుంటే వినిపించటం లేదా ఇదేమిటి నువ్వు మాట్లాడడం నేర్చుకున్నప్పటి నుంచి నేను చెవులు మూసుకోవడం నేర్చుకున్నాను ఏమిటండి చౌకులు స్వప్న ఎదురింటికిడుకోవడానికి వెళ్ళింది ఎందుకో తెలుసా ఈరోజు హాలిడే జాలిడే పగలు కూడా ప్రభువాలే ఓ మహాదేవుని తీర్పు తీరు దేవుని తోడు సోబితరసి కోరివేలేని